Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా టెనెంట్ వాళ్ళ బాబుది ఫస్ట్ birthday అనమాట. సో అందుకోసమే అందరినీ, ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరినీ, ఫ్రెండ్స్ని చాలామందిని అయితే ఇన్వైట్ చేశాడు. సో కిందనే అనమాట. సో అందరం అయితే వచ్చేసాము. birthday సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. వీళ్ళు చూసారా అండి ఎలా ఫోజులు ఇస్తున్నారు ఈ పిల్లలు? కోతులండి బాబు వీళ్ళంతా. హాయ్ చెప్తున్నారనమాట. సో ఇలా చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు అయితే బర్త్డేకి. సో వాడు ఫస్ట్ ఇయర్ birthday కదా, అందుకోసం వాళ్ళ తాతయ్య, అమ్మమ్మ, వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ని అందరినీ పిలిచారనమాట. సో తను యాక్చువల్గా వచ్చేసి పోలీసు. సో కింద వచ్చేసి డెకరేషన్ అయితే చేసేసారు. అందరినీ పిలిచి భోజనానికి కూడా అరేంజ్మెంట్స్ అయితే చేసేసారనమాట డిన్నర్కి. సో స్టార్ట్ అయిపోతుంది కేక్ కటింగ్. ఇంకా వాళ్ళ వాళ్ళందరూ వచ్చి వన్ బై వన్ అందరూ కేక్ అక్కడ రెడీ చేసేసారు. సో వాళ్ళ నాయనమ్మ జేజ్ నాయన అనమాట. సో వాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళు కదా, అందుకోసం వాళ్ళ ద్వారా వాళ్ళ చేతులతో కట్ చేద్దామని చెప్పి కేక్ అయితే కట్ చేస్తున్నాడు. తను నాగార్జున అనమాట తన పేరు. సో వాడు చాలా క్యూట్ ఉంటాడండి వాడు, బుడ్డోడు చాలా స్మార్ట్ ఉంటాడు. అసలు ఎంత బాగా కూర్చున్నాడు ముద్దుగా వాళ్ళ తాతయ్య వాళ్ళు. సో అలా birthday సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. యాక్చువల్గా ఆ రోజు ఫుల్ వర్షం అండి, అసలు భయంకరమైన వర్షం పడింది. కాకపోతే ఇంకా అసలు birthday చేస్తానా లేదా అనుకున్నాడు పాపం తను. ఎట్టకేలకైతే birthday టైంకి వర్షం అయితే తగ్గిపోయింది. పాపం లేట్గా స్టార్ట్ చేయాల్సి వచ్చింది నైన్ ఓ క్లాక్కి. సో అలా నైన్కైనా అందరూ అయితే పాపం పిలవగానే అందరూ వచ్చేసారు. సో అలా birthday అయితే సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి. వాడు ఎంత బాగా కట్ చేస్తున్నాడు వాళ్ళ నాన్న పట్టుకుంటే. పిల్లలు చాలా హుషారండి ఈ కాలంలో. అసలు పిల్లలకి ఏం చెప్పక్కర్లేదు, ప్రతిదీ తెలిసిపోతాయి. అట్లా ఉన్నారు. కంప్యూటర్ కంప్యూటర్ కాలం అంటారు కదా, అట్లా భలే ఫాస్ట్ అయిపోయారు పిల్లలందరూ. సో అలా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. అలా అందరూ one by one family friends కానివ్వండి, వాళ్ళ అందరు ఇంటి పక్కన వాళ్ళు అందరూ వన్ బై వన్ వచ్చి వాడి కేక్ అయితే ఇంకా తినిపించడం స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా నేను, మా హస్బెండ్, మా చిన్న పాప వచ్చాము. సో అలా వాళ్ళ తాతయ్య వాళ్ళు కూడా కేక్ తినిపి.
సో అలా కేక్ అయితే కట్ చేసేసారండి. వాళ్ళ తాతయ్య నాయనమ్మ అయితే కేక్ అయితే తినిపించేశారు. ఇంకా వాళ్ళ నాన్న అమ్మ కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకొని కేక్ అయితే తినిపిస్తున్నారనమాట. ఇంకెవరినైతే పిలిచారో అందరూ వచ్చి వాడికి ఆశీర్వదించి విషెస్ అయితే చెప్తున్నారనమాట. వాడు చూసారా బ్యాక్ సైడ్ ఏం చేస్తున్నాడు వాడు, బెలూన్ తోటి ఏం భలే హుషారున్నారండి పిల్లలు అయితే. నిజంగా చాలా ఎంజాయ్ చేస్తారు కదండి. యాక్చువల్గా ఇట్లా చిన్నపిల్లల బర్త్డేస్కి చిన్నపిల్లలు ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట ఎంజాయ్మెంట్ అనేది. సో వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు, పిల్లలు కూడా చాలా బాగా సెలబ్రేషన్లో కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. సో వాడి మీద చూసారా ఎట్లా పడేస్తున్నారో. వీళ్ళు వచ్చేసి వాళ్ళ అన్నయ్య వాళ్ళ వదిన అనమాట. సో అలా వన్ బై వన్ అందరూ వచ్చి ఫ్యామిలీ మెంబర్స్ విషెస్ అయితే చెప్తున్నారనమాట. సో అలా విషెస్ చెప్పిన తర్వాత డిన్నర్ ఇంకా అందరినీ పాపం ఇన్వైట్ చేశాడు కదా, అందరికీ ఫుడ్ అయితే అరేంజ్ చేస్తాడు. అందరూ నాన్ వెజ్ వెజ్ అన్నీ తెచ్చాడనమాట. సో అందరైతే ఇంకా డిన్నర్ చేసేసి వెళ్ళేసరికి టెన్ థర్టీ అయిపోయింది పాపం. మొత్తం మళ్ళీ అవన్నీ సెట్ చేసుకొని వాళ్ళు పడుకునేసరికి లెవెన్ అయితే దాటిపోయిందనమాట. సో అలా నాగార్జున అయితే birthday సెలబ్రేషన్స్ అయితే వాళ్ళ కొడుకువి బాగా ఎంజాయ్ చేస్తూ బాగానే చేయించేశాడండి. సో మేమంతా చాలా బాగా ఫ్రెండ్లీగా ఉంటామన్నమాట. మా కింద వీళ్ళు టెంటెంట్ టెండెంట్ లాగా ఉండము అసలు, మేము చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. చాలా బాగా కలిసిపోతారు వీళ్ళ ఫ్యామిలీ కానివ్వండి, మేము అందరం ఇక్కడ, వీళ్ళంతా మా గల్లీ వాళ్ళు. సో అలా అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ బర్త్డేకి అయితే. సో అలా అందరూ విషెస్ చెప్తూ అలా వాడికి ఏదో నచ్చిన గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారనమాట. సో అలా మా నాగార్జున birthday సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు. వీళ్ళు కూడా మా టెనెంట్సే. సో మా హస్బెండ్ చూసారా అటు సైడ్ రాడండి బాబు, భలే సిగ్గుపడిపోతుంటాడు మా ఆయన. ఎక్కడికన్నా వస్తే తొందరగా ముందుకు రారు. సో మా జాను కూడా అక్కడే నుంచోని ఉందనమాట. ఇంకా లాస్ట్కి అయితే వచ్చి కేక్ తినిపించమని నేను చెప్తే ఇంకా అప్పుడు వచ్చి మేము కూడా ఇంకా కేక్ తినిపించేసామన్నమాట. సో వీళ్ళు కూడా అంతా మా గల్లీ వాళ్ళే. అలా నాగార్జున అందరినీ పిలిచి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరికి అరేంజ్మెంట్స్ అయితే చేసి మంచిగా ఎంజాయ్ అయితే చేసామన్నమాట ఈ బర్త్డేని. సో అది ఈ birthday అండి. యాక్చువల్గా ఈ ఈ birthday జరిగి టూ డేస్ దాటిపోయింది. ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది, కాకపోతే డిలే అయిపోయిందనమాట. సో ఈరోజు పెట్టాల్సి వచ్చింది. యాక్చువల్గా నేను మామూలుగా వీడియో తీసినప్పుడే పెట్టేదాన్ని, కుదరలేదనమాట. సో అలా అందరము విషయం చెప్పడం అయితే అయిపోయింది. ఇంకా అందరికీ డిన్నర్ అరేంజ్ చేసాడు. సో లోపల బయట అందరు అరేంజ్మెంట్స్ డిన్నర్కి. సో వీళ్ళందరంట, వీళ్ళు ఇప్పుడు వీడికి వచ్చేసి విషెస్ చెప్తారంట పిల్లలందరూ కలిసి. సో అందుకోసం అందరు లైన్గా నుంచొని విషెస్ చెప్తారంట. చూడండి అందరూ ఒకేసారి అరిచేస్తున్నారనమాట విషెస్ చెప్తూ. సో అలా పిల్లలు బాగా హుషారున్నారనమాట, ఎవరు తగ్గట్లేదు అసలు. చూసారా అందరు పిల్లలు ఎంత ముద్దుగా నుంచున్నారో. ఇంకా స్టార్ట్ అనగానే చూడండి అందరూ కలిసి వాడికి ఎలా విషెస్ చెప్పారో.
చెప్పండి.
ఆ. ఆ. చూసారా అండి, అందరు కలిసి ఎంత బాగా ముద్దుగా చెప్తున్నారు వాడికి birthday విషెస్. వాడు కూడా అలాగే చూస్తున్నాడండి వాళ్ళందరినీ, ఏంటి వీళ్ళందరూ అరిచేస్తున్నారని. ఆ, స్వీ- ఎవరు కేక్ పెట్టినా ముద్దుగా తినేస్తున్నాడు అనమాట వాడు. మాకేమో భయం వేస్తుంది, మళ్ళీ ఎక్కువ పెడితే వాడికి జలుబు చేస్తుందేమో అని చెప్పి. చాలా క్యూట్గా ఉన్నాడండి వాడు ఆ డ్రెస్లో. వాడు వాడే విషెస్ చెప్పుకుంటున్నాడు. హ్యాండ్స్ చూడండి ఎట్లా కొడుతున్నాడు వాడు, చా క్లాప్స్ కొట్టుకుంటున్నాడు వాడికి వాడే. ఆ, చాలా తెలివండి బాబు, ఎంత హుషారున్నాడు ఈ బుడ్డోడు. సో వీళ్ళు కూడా తన బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట, ఫ్యామిలీ ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్ తనకి. సో అలా అందరం అయితే వన్ బై వన్ ఫొటోస్ అయితే దిగడం అయిపోయిందండి. ఈసారి కూడా వినాయక చవితి మా గల్లీలో చాలా గ్రాండ్గా అయితే చేయాలని డిసైడ్ అయ్యారంట. లాస్ట్ టైం కూడా ఈ వినాయకుడికి సంబంధించి పూజలు స్టార్ట్ చేసింది వీళ్ళే అనమాట, తనే. సో ఈసారి కూడా చాలా గ్రాండ్గా చేస్తారని డిసైడ్ అయ్యారు. సో అవి కూడా మీకు ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. సో ఇంకా డిన్నర్ అయితే స్టార్ట్ అయిపోయింది. వీళ్ళు చూసారా ఎంజాయ్ చేస్తున్నారు, బాగుందంట ఆ, బిర్యానీ, ఆ, అదే చికెన్ బిర్యానీ ఎంజాయ్ చేస్తూ తింటున్నారనమాట పిల్లలందరూ కలిసి. సో మాకు ఫొటోస్ వీడియోస్ తీయమని చెప్పి సరదాగా అడుగుతున్నారనమాట పిల్లలందరూ. ఆ, వాళ్ళు తినేది కూడా తీయమని చెప్తున్నారనమాట. సో నేను వెజ్ తింటాను కాబట్టి నాకు వెజ్ కూడా మ్, నాగార్జున తెప్పించాడనమాట. So non veg veg. So అలా పిల్లలందరికీ ఫుడ్ అయితే లోపల పెట్టేశారు. సో అలా మేమందరం తిని ఇంకా స్టార్ట్ కంప్లీట్ అయ్యేసరికి టెన్ థర్టీ దాటిపోయిందండి. సో ఇది నా వీడియో అండి. Please like, share, subscribe my channel friends. First time చూసినట్లయితే please subscribe my channel friends. I love you. చూసారా అండి ఎలా చూపిస్తున్నారో? ఆ, పిల్లలు అసలు చాలా ఎంజాయ్ చేస్తారండి పిల్లలు నిజంగా. ఫంక్షన్స్లో నిజంగా పిల్లలు ఉంటేనే సరదా అండి ఇలాంటి ఫంక్షన్స్కి. సో అలా నేను కూడా తినేసాను అనమాట. నాకు కొంచెం జనాల దగ్గర ఉండి తినాలంటే కొంచెం సిగ్గు అనమాట. సో తప్పదు కదా, పాపం పిలిచాడు అదేగా ప్రేమతోటి. సో ఇంకా తినేసేసాను. ఇంకా కొంచెం తినేసి ఇంకా వాళ్ళతో పాటు కలిసి ఇంకా బయటకు వచ్చేసాను. ఇంకా అంత కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరు ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. సో అదండి తిను వాళ్ళ ఫాదర్ అనమాట, అదే నాగార్జున వాళ్ళ ఫాదరు వాళ్ళ అమ్మ. సో వీళ్ళు యాక్చువల్గా నంద్యాల దగ్గర నందికొట్కూరు అని ఊర్లో ఉంటారనుకుంటా, నాకు కూడా ఎగ్జాక్ట్గా ఊరి పేరు అయితే తెలియదు అనమాట. సో అక్కడి నుంచి వచ్చారండి ఆంధ్ర. సో అదండి, అందరూ అయితే హాయ్ చెప్పేస్తున్నారు. Bye friends, I love you, bye.